సేపు వాడు ఆడుకుంటూనే ఉంటాడు. ఉమ్. ఏమంటారు బ్రదర్? కిరణ్ కుమార్, ఆర్ఎస్ఎస్ చాలా మంది కొత్త కొత్త బిచ్చగాళ్ళని తయారు చేసి, ఆర్ఎస్ఎస్ అంటే అది బాబా వాళ్ళు పెట్టుకున్నది. దాన్ని పెట్టినోడు ఎవడు? ఎవడు చెప్పండి? ఆర్ఎస్ఎస్ పెట్టినోడు ఎవడు? హెడ్గేవాకర్ అంటాడు. హెడ్గేవాకర్ ఎవడు? బాపనోడు. ఆర్య ఉ- ఉత్తర భారతదేశ తెల్ల ఆర్య బాపనోడు, చిక్కులవన ఆర్య బ్రాహ్మణుడు. ఓకే, ఆర్య అంటేనే వాడి పేరునే ఉంది, ఆర్య అంటే గొప్పవాడు. ఆర్య అని రాసుకోవాలి మనం లెటర్ రాస్తున్నాడు చిన్నప్పుడు, అయ్యా అని రాసుకోవాలి. ఆర్య అంటే గొప్పవాడు అని అర్థం. పేరునే ఉంది వాడు గొప్పవాడు అని. సో కాబట్టి ఆర్య బ్రాహ్మణుడు పెట్టిన పార్టీ అది, ఆర్ఎస్ఎస్ అయినా బీజేపీ అయినా. బీజేపీ పెట్టిన వాళ్ళు మహోపాధ్యాయ అని ఒకడు, వాజ్పేయి అని ఒకడు, ఇద్దరు బాపనోళ్ళే. సేమ్ థింగ్ ఆర్ఎస్ఎస్ కి ఇప్పటి వరకైనా సంచాలకులు ఎవరన్నా తీయండి, ఒక రజ్జుబాయ్ అన్నది తీసేస్తే మిగిలిన అందరు బ్రాహ్మణ్సే. మళ్ళీ ఎన్నికలు ఉంటాయి. ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఇంకోటో కాంగ్రెస్ అధ్యక్షుడు ఎన్నికలు ఉంటాయి. ఇది దీనిలో ఎన్నికల కాన్సెప్ట్ లేదు ఈ ఆర్ఎస్ఎస్ కి సంచాలకులు దానికి. ఓకే, ఎ- ఎ- ఇప్పుడు మోహన్ భగవత్ ఉన్నాడు, వాడు ఎన్ని పదిహేను అయిందా పది ఇంకెక్కువైందో వాడు ఉండబట్టి. అంతకుముందు సుదర్శన్ అంటోడు ఉన్నాడు, వాడైతే గోల్వాల్కర్ అంటోడు, అయితే ఎంఎస్ గోల్వాల్కర్ అంటాడు, ఏ బంచ్ ఆఫ్ థాట్స్ అనే పుస్తకం రాసిండు. వీళ్ళకి ఆదర్శప్రాయుడు యొక్క వాడు వాడు నాజీ యొక్క హిట్లరు. అంటే వాడు షర్ట్ వేసుకుంటాడు, వీడు షర్ట్ వేసుకుంటాడు, ఆడిట్లా చేయబెడతాడు, ఈడిట్లా చేయబెడతాడు. వాడైతే ముప్పై ఏళ్ళు ఉన్నాడు ఆర్ఎస్ఎస్ అధ్యక్షుడుగా బాపనోడు. సో అది బాపనోళ్ళది. తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్ లో కానీ నిర్ణయం చేసి అన్ని పొజిషన్లలో ఉన్నది బ్రా- ఆర్య ఆర్య బ్రాహ్మణులు. భారతీయ జెండాను అంగీకరించలేదు, భారత భారత రాజ్యాంగాన్ని అంగీకరించలేదు. ఇప్పటికీ ఎప్పుడైతే అలా ట్రై చేస్తున్నారు, అర్థమైందా? సో మూర్ఖులు ఒక స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనాలని పాల్గొనాలని ద్వేషంగా చూపెట్టిండ్రు. యొక్క అది యొక్క ఒక్క ఒక క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొనొద్దని పిలుపునిచ్చిండ్రు. దేశ ద్రోహులు వాళ్ళు, ఈ దేశానికి సంబంధం లేని వాళ్ళు. ఇవాళ వాళ్ళకు దేశభక్తి పాఠాలు నేర్పుతా అంటే భరతమాత ఏమని ఏడుస్తుంది? మళ్ళీ భారత్ మాతాకి జై అంటారు. భారత్ మాత కాన్సెప్టే వీళ్ళది కాదు. వీ- అది అర్థమైందా? అది బెంగాల్లో జాతీయవాదులు తే- ఏర్పాటు చేసుకునే వ్యవస్థలు అవన్నీ. ఉమ్. ఈడ ఈడ ఆర్ఎస్ నాగ్పూర్ చెడ్డి గ్యాంగ్ కాదు. Ajay Kumar Rachakonda, thank you. M S Padmakar.